చెట్టు గిట్ల ఎవరైనా పెద్దది తెచ్చి పెట్టగలిగితే ఇంకా బెస్ట్. కార్నర్ వేయి అక్కడ వరకు కూడా ప్లాంటేషన్లో పెద్ద చెట్టు దొరికాయి, తీసుకొచ్చి పెద్ద చెట్టు చేసి కొంచెం అపియరెన్స్ వస్తుంది. ఏ డేట్ వస్తుంది? 30 తారీఖు వస్తుంది.
29.
29కి సద్దులు.
అంటే లెక్క ప్రకారం 30 అవుతుంది సార్, మంగళవారం అవుతుందని 29.
మంగళవారం అవుతుందని ఒక 29కి వస్తుంది. మళ్ళీ 2 రోజులు గ్యాప్ వస్తుంది.
మళ్ళీ
అదే పర్వాలేదు, 2 రోజులు అంటే మన తెలంగాణ ప్రాంతంలో బతుకమ్మ అంటే పూల పండుగ, అదేవిధంగా గౌరమ్మ తల్లిని 7 రోజులు అలా మహిళా సోదరిమణులు ఎంతో పవిత్ర భావంతో పూజించి ఈరోజు ప్రారంభించి అలా 29వ తారీఖున అంటే మంగళవారం వచ్చింది కనుక ఒకరోజు ముందుకు నిమగ్నం చేసే కార్యక్రమం జరుగుతున్నది. ప్రతి ఇంట్లో మతాలకు అతీతంగా కూడా ఈ బతుకమ్మ పండుగను గౌరవించడము, పూజించుకోవడం అనేది మన సంస్కృతిలో ఒక భాగమైంది. కొందరు దీన్ని రాజకీయ లబ్ధికి ఉపయోగించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. మొన్న చూశాను, బీఆర్ఎస్ వాళ్ళు ఒకటి ఏదో మహిళలతోటి కూడి ఒక పాట రిలీజ్ చేసాము అని అన్నారు. అంటే ట్రెడిషనల్ సాంగ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే రైతులకు సంబంధించి కానీ, కుటుంబాలకు సంబంధించిన కానీ, మనిషి జీవన యొక్క సరళి గురించి కానీ, మంచి మంచి పదాలతోటి ప్రజలలో ఆ రోజు మహిళా సోదరిమణులు తరతరాలుగా దీని చరిత్ర కొన్ని 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు కాదు, ఒక రకంగా చెప్పాలంటే వందల సంవత్సరాలు ఉన్న చరిత్రను వాళ్ళు కొందరు వక్రీకరించాలని ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళందరికీ నేను ఒక ఈ ప్రాంత బిడ్డడిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, బతుకమ్మను రాజకీయాలకు ఉపయోగించుకోవడానికి మాత్రం దయచేసి ప్రయత్నించకండి. బతుకమ్మ యొక్క చరిత్రను వక్రీకరించి చిత్రీకరించడానికి ప్రయత్నించకండి అనేదని ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను. ఏదేమైనా రేపు మన పరకాల నియోజకవర్గానికి సంబంధించి, పరకాల హెడ్ క్వార్టర్కి సంబంధించి జరుగుతున్న పనులు కూడా పరిశీలించినాం. 28వ తారీఖు వరకు టోటల్గా ఎవరికి ఏ సోదరిమణికి కూడా ఇబ్బంది జరగకుండా ఒక మంచి ఉత్సాహపూరితమైన వాతావరణంలో నిర్వర్తించుకునే విధంగా ఈ బతుకమ్మ కార్యక్రమాలు నిర్వర్తించాలి అని చెప్పి ఇటు మున్సిపాలిటీ అధికారులు, అటు రెవెన్యూ అధికారులు, అదేవిధంగా పోలీస్ అధికారులు, ఈ ముగ్గురు కూడా సమన్వయంతో పనిచేయాలి అని చెప్పి ఈ యొక్క ప్రాంతాన్నే మనం పరిశుభ్రం చేయడము, ఒక వాతావరణం పెంపొందించడమే కాదు, ఈవెన్ పట్టణంలో కూడా నేను ఇప్పటికే కమిషనర్ గారికి, సంబంధిత అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చడం జరిగింది వన్ వీక్ ముందే. పట్టణంలో కూడా ఎక్కడ స్లమ్ ఏరియాలో కూడా ఎక్కడ కూడా చెత్త ఉండడానికి వీల్లేదు. డ్రైనేజ్ వ్యవస్థ కూడా నీట్గా ఉండాలి. మొత్తం బ్లీచింగ్ పౌడర్ కూడా టోటల్ ప్రాంతంలోకి వేయాలి అని చెప్పి ఇంతకుముందే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ వన్ వీక్ పైన అవుతుంది ఆదేశాలు కూడా వాళ్ళకి ఇచ్చి. అంటే పట్టణ ప్రాంతంలో కూడా ఒక పండుగ వాతావరణం చాలా స్పష్టంగా కొట్టొచ్చే విధంగా కనబడాలనేది నా ప్రయత్నం. దాన్ని బట్టి ఏంటంటే ప్రజలలో ఒక సైకలాజికల్ హ్యాపీనెస్ డెవలప్ చేయాలి. మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఒక హ్యాపీనెస్, ఒక మంచి వాతావరణం, సామరస్యం.